అఖండ విజయంతో పుష్ప టీంలో కూడా ఊపొచ్చింది. వచ్చే వారం ఈ సినిమా వరల్డ్ వైడ్ గా థియేటర్స్ లో రిలీజ్ కాబోతోంది. ఈ మూవీ హిట్ అయితే ట్రిపుల్ ఆర్ సినిమాకు కలిసొచ్చే ఛాన్స్ ఉంది. భీమ్లా నాయక్ నుంచి రాధేశ్యామ్ వరకు ఒక మూవీ హిట్ మరో సినిమాకు ఎనర్జీని ఇచ్చేలా ఉంది. కానీ పుష్పకి మాత్రం ముందు నుయ్యి వెనుక గొయ్యిలానే పరిస్థితులున్నాయి. ఎందుకు? Have you look.
ఊ అంటావా ఊ ఊ అంటావా పుష్ప మూవీలో ఐటమ్ సాంగ్ మాత్రమే కావచ్చు, కానీ ఈ సినిమా రిజల్ట్ కి ఈ పాటకి లింక్ ఉంది. కొత్త పాత డౌట్లకు పుష్పరాజ్ ఇచ్చే ఆన్సర్తో టాలీవుడ్ లో మిగతా సినిమాల ఫేట్ ఆధారపడి ఉంది. ఒకప్పుడు తోటి హీరో మూవీ వస్తోందంటే అది పోటీ, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మొన్న అఖండ వచ్చినప్పుడు అంతా ఒక్కటై అఖండ విజయం రావాలని కోరుకున్నారు, అలానే జరిగింది. ఇప్పుడు పుష్ప పాన్ ఇండియా లెవెల్లో హిట్ అవ్వాలని త్రిబుల్ ఆర్ టీం బలంగా కోరుకుంటోంది. త్రిబుల్ ఆర్ మూవీ జనవరి 7కి రాబోతోంది. అంతకంటే 20 రోజుల ముందు పుష్ప వరల్డ్ వైడ్ గా రాబోతోంది. ఇది ఒక రకంగా త్రిబుల్ ఆర్ టీమ్ కి ప్రాక్టీస్ మ్యాచ్ లాంటిదంటారు. పుష్ప బాగా ఆడితే నార్త్ లో కూడా జనాలను థియేటర్స్ వైపు లాక్కోగలిగితే త్రిబుల్ ఆర్ రిలీజ్ టైం వచ్చేసరికి సినీ సముద్రమే అంటున్నారు. బాహుబలి మేకర్ గా రాజమౌళికున్న మార్కెట్ త్రిబుల్ ఆర్ ప్రమోషన్ కి సరిపోతుంది. ఆల్రెడీ ట్రైలర్ నుంచి సాంగ్స్ వరకు అంతా దుమ్ము దులిపేస్తున్నాయి. అయితే పుష్ప లాంటి తెలుగు మూవీ పాన్ ఇండియా లెవెల్లో హల్చల్ చేస్తే ఆ తర్వాతొచ్చే తెలుగు సినిమాల వసూళ్లకు ఓపెనింగ్ షో నుంచే ఊపొస్తుంది. కానీ పుష్పకి ఓ పెద్ద సవాల్ ఎదురవబోతోంది. అదే హాలీవుడ్, బాలీవుడ్ సినిమాలతోటి పోటీ. Spider Man No Way Home Pushpa విడుదలకి ఒక రోజు ముందొస్తోంది. అలానే కపిల్ దేవ్ బయోపిక్ 83 కూడా ఈ నెల 24కి వస్తోంది. సో హాలీవుడ్ మూవీతో దేశవ్యాప్తంగా పుష్ప పోటీ పడాల్సి వస్తోంది. 1 వీక్ గ్యాప్ లో 83 మూవీ వస్తోంది కాబట్టి బాలీవుడ్ మార్కెట్లో కూడా పుష్పకి పోటీ భారీగానే ఉండేలా ఉంది. ఇవన్నీ పుష్ప టీంనే భయపెడుతున్నాయి. కానీ త్రిబుల్ ఆర్ టీంకి ఈ మూడు సినిమాలు పండగ తెచ్చేవే. అక్కడే అసలు మార్కెట్ మంత్రముంది. పుష్పకి Spider Man No Way Home, 83 పోటీ కావచ్చు, కానీ ఇవే త్రిబుల్ ఆర్ కి కలిసొచ్చేలా చేసే సినిమాలు. పుష్పతో పాటు స్పైడర్ మ్యాన్ కొత్త సిరీస్ 83 మూవీ థియేటర్స్ లో దుమ్ము దులిపితే నార్త్ నుంచి సౌత్ వరకు అంతటా జనాలు థియేటర్స్ కి వరదలా వస్తారు. అలా అలవాటు పడితే త్రిబుల్ ఆర్ మూవీ వచ్చేసరికి ఓపెనింగ్స్ రికార్డు స్థాయిలో ఉండే పరిస్థితులొస్తాయి. భీమ్లా నాయక్కి కూడా సౌత్ లో ఇదే అంశం కలిసొచ్చేలా ఉంది. జనవరి 7కి త్రిబుల్ ఆర్ వచ్చి ఊపేస్తే 5 రోజుల గ్యాప్ లో భీమ్లా నాయక్ వస్తాడు. ఆల్రెడీ జనాలు త్రిబుల్ ఆర్ కోసం క్యూలు కట్టి ఉండటం, సినీ వరద రావటంతో భీమ్లా నాయక్ టైంకి పరిస్థితిలో మరింత ఊపొస్తుంది. దాంతో భీమ్లా నాయక్ ఓపెనింగ్స్ అంచనాలను కూడా మించిపోవచ్చంటున్నారు. ఈ నెల 17 నుంచి వచ్చే నెల 14కి వచ్చే రాధేశ్యామ్ వరకు అందరికీ కాలం కలిసొచ్చేలా ఉంది. ఒక పుష్ప మూవీ మాత్రమే Spider Man No Way Home, 83 సినిమాలతో పోటీ పడాల్సిన పరిస్థితి ఉంది. ఆఖరికి జనవరి 14కి వచ్చే రాధేశ్యామ్కి కూడా పుష్పతో పోటీ స్పైడర్ మ్యాన్ 83, త్రిబుల్ ఆర్, భీమ్లా నాయక్ ఇవన్నీ థియేటర్స్ లో సందడి చేయటం కలిసొచ్చే అంశమే. వారం గ్యాప్ తో వసూళ్లు చీలిపోతాయో లేదో కానీ ఓపెనింగ్స్ మాత్రం వరదలా వచ్చేందుకు ప్రస్తుత పరిస్థితులు దారితీయొచ్చంటున్నారు.